బాగున్నారండి అందరూను? నేనైతే చాలా బాగున్నానండి. chickenfry చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను చూపిస్తున్నానండి. కళాయి పెట్టాను, కొద్దిగా ఆయిల్ వేసాను. ముందు చికెన్ పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నదండి చికెన్. ఇది ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు చికెన్ వేసేసుకోవడమే. దీంట్లో వాటర్ వాటర్ రాదు కదా, అంతా ఇవి బాగా వేగాలి. ఇవి కొద్దిగా రోస్ట్గా వేగిన తర్వాత కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడే ఆనియన్స్ వేసుకోవాలండి. ఇవి బిర్యానీ చేసామండి, ఫ్రై పీస్ బిర్యానీకి. ఇది ఎలా వేపుకోవాలో ఏంటి చూపిస్తానండి. గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఇవి ఇలాగా బాగా కూడా ఇలా వేపుకోవాలి. ఇవి మళ్ళీ పక్క తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. తీసుకున్నప్పుడు దీంట్లో ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని వేగనిచ్చిన తర్వాత వేసుకోవాలి. చూపిస్తానండి. ఇలా సరిపోతాయి, సరిపోతుంది ఇలాగా. ఇవన్నీ కూడా వేరేగా తీసేసుకుని మళ్ళీ మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ పట్టుకొస్తున్నాను. తర్వాత దీంట్లో ఆనియన్స్, కొద్దిగా ఆనియన్స్ అండి, ఒక కప్పు వరకు వేసాను. కప్పు పైనే ఉంటాయి కూడా ఇవి. ఇవి బాగా కూడా రోస్ట్గా బాగా ఎగిపోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేదాకా కూడా. లేదు కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోనే ధనియాలు, జీలకర్ర, అల్లం, ఇవన్నీ ఎల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపి ఆడిన ముద్దండి ఇది. ఇది ఒక ఇది ఒక రెండు స్పూన్లు ఇది సరిపోతుంది. ఇది అల్లం పేస్ట్ ఇది ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
హలో.
దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు,
సాయంత్రం దాకా సాయంత్రం
దీంట్లోనే ఒక రెండు స్పూన్లు కారం, ఒక రెండు స్పూన్లు అండి కారం. దీంట్లో మళ్ళీ తగినంత సాల్ట్. అసలు సాల్ట్ అయితే వేయలేదు, ఇందాక కొద్దిగా చికెన్ ఉడకబెట్టినప్పుడు వేసానండి, అదైతే వీడియో చూపించలేదు మీకు. ఇది దీంట్లో సాల్ట్. తర్వాత దీంట్లోనే కొద్దిగా కరివేపాకు,
లైవ్లో లైవ్ అయిపోయి మామూలుగా.
దీంట్లో కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కలిపి ఇవంతా కూడా ఇవన్నీ కూడా వేగేదాకా దీంట్లోనే ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలి. వేపు పెట్టుకున్న చికెన్ ఉంది కదా, వేసేయమ్మ చికెన్ ఇది. ఇవాళ పొయ్యి పెట్టుకుని సండే స్పెషల్ అండి మాది.
ఇలా డ్రైగా అయిపోయిన తర్వాత ఇలా బాగా వేగాలండి ఇవి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక ప్యాకెట్ చికెన్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా మళ్ళీ కొత్తిమీర అండి, దించే ముందు కొద్దిగా కొత్తిమీర సరిపోతుంది. ఒక్క నిమిషం వేపుకుంటా అండి, రెడీ అయిపోయినట్టేనండి చికెన్ ఫ్రై. అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ.